హాయ్ అండి, welcome to Sri home garden. ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. నేను ఖర్చు లేకుండానే బ్యాగులు పెట్టి స్టాండ్లు పెట్టి మొన్న వేస్ట్ బ్యాగుల్లో మొక్కలు ఎలా వచ్చినాయి మట్టి వేసి మీకు చూపించాను కదండి. అలాగే మట్టి వేయడం చూపించాను, మీకు స్టాండ్లు చూపించాను. నిన్న వీడియోలో మీకు విత్తనాలు వేయడం కూడా చూపించాను. విత్తనాలు వేసాక ఇవాళకి 4 రోజులు 5 రోజులు అవుతుందండి. చూడండి ఒకసారి మట్టి వల్ల ఎంత బాగా వచ్చినాయో మీకు చూపిస్తాను ప్రతిదీని. ఇదిగోండి, ఈ బ్యాగులో, ఈ బ్యాగులో, ఈ బ్యాగులో 4 బ్యాగులు పాలకూర అయితే వేసుకున్నాను. చూసారు కదా మీకు అంత ఈజీగా చూడు, మనం బ్లాక్ టాప్లో ఎలా వేసుకుంటామో అదేవిధంగా వీటికి కూడా అంతే ఈజీగా వచ్చినాయండి. దాన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే మట్టి మనం పెట్టుకునే విధానం మంచిదై ఉండాలి కానండి. బ్లాక్ టప్లు బ్యాగులు ఏదైనా రెండు ఒకటే. ఎందుకంటే బ్లాక్ టప్లన్నా ఎండకి అది ఒక సంవత్సరం వస్తుంది, ఇది ఒక సంవత్సరం 8 నెలలు అలా వస్తుంది. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నాను. అది ఎండకి మహా అంటే సంవత్సరంన్నర అలా వస్తుంది. ఎండకి ఏదైనా సరే అది గట్టిగా అయిపోయి పెచ్చి పెచ్చుల కింద పగిలిపోద్ది. ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి బ్లాక్ టప్లన్నా ఇలా పగిలిపోతాయి అన్నమాట. కొంచెం పెట్టి సంవత్సరంన్నర అవుతుంది కదండి, అందు గురించి ఇవైనా సరే ఏది కూడా పర్మనెంట్గా ఆగవు, ఇలా పగిలిపోతాయి. ఇది 100 రూపాయలు పెడితే వచ్చే టప్పు. దాని బదులు మన ఇంట్లో రైస్ బ్యాగులన్నా ఎక్కడన్నా కన్స్ట్రక్షన్ జరిగితే అక్కడికి వెళ్ళి మనం పర్వాలేదు మేము తెచ్చుకోగలం అని అడిగితే అక్కడ వాళ్ళు ఈ బస్తాలు. ఇవి తెచ్చుకుని ఒకసారి వాటర్ వేసి బాగా జాడించేస్తే దీంట్లో ఉన్న సిమెంట్ అంతా పోద్ది. ఆ తర్వాత మనం ఇలా సంచి కట్ చేయకుండా బలంగా ఉండాలంటే ఇలా 2 మడతలు లోనికి, చూసారా మీకు చూపించాను కదా ఫోల్డింగు, ఇలా 2 మడతలు వేసుకుంటే ఈ దళసరి అన్నది వస్తుంది అన్నమాట. దళసరి అవడం వల్ల మనకి పైన ఇది చీక్కుండే లోపలికి లోపల ఇంకోటి ఉంటుంది. ఆ రెండు చీకేటప్పటికి మనకు సంవత్సరం పడుతుంది కదండి, కనీసం 8 నెలలు వచ్చినా పర్వాలేదు. మళ్ళీ పోయింది ఏముంది, ఈ లోపల మన పంట అయిపోద్ది, మళ్ళీ మనం టప్పు మార్చుకోవాలి. అప్పుడు ఏం చేస్తామంటే ఈ 8 నెలల్లో ఈ మట్టి మళ్ళీ తీసుకుని మనం ఆరబెట్టుకుని ఇందులో మనం ఎండింది కిచెన్ వేస్ట్ కలుపుకుని పక్కన పెట్టుకుంటే మళ్ళీ మన కవర్లు వచ్చినప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, పెద్ద ఖర్చుతో కూడిన పని ఏమీ కాదు. ఇవ్వండి, ఇవి 4 పాలకూరలు. ఇవి కూడా చూసారు కదా, చుక్కకూర, ఇది చుక్కకూర, ఇది చుక్కకూర, ఇది చుక్కకూర, ఇది 4 చుక్కకూర. ఎందుకంటే నాలుగింట్లో వేసుకుంటే ఈ రెండు ఒకసారి కోసుకుంటే ఒక కూరకు వస్తుంది, ఈ రెండు కోస్తే ఒక కూరకు వస్తుంది అలాగమాట. ఇందులోని చామగడ్డలు అయ్యో పెట్టానండి, ఇంకా రాలేదు, ఎందుకంటే కొంచెం అవి లేట్ అవుద్ది కదండి. ఈ లోపల మీకు చూపిస్తాను. ఇవన్నీ 4 చామగడ్డలే పెట్టాను. ఈ నాలుగు చామగడ్డలు పెట్టాను. విచిత్రం కింద మట్టిలో ఉన్నట్టు చూసారా ఎర్ర తోటకూర, నేను వేయలేదు. ఇదిగోండి ఎర్ర తోటకూర చూసారా, మట్టి వల్ల, ఆ మట్టిలో ఉండడం వల్ల ఎలా వచ్చేసినాయి వేసేసినట్టు. ఇంకెందుకు వచ్చినాయి కదా, కింద చామగడ్డలు ఉన్నాయి, పైన ఎర్ర తోటకూర. ఇవి 4. ఈ 4 పసుపు మట్టి అండి. ఇది ఇంకా మొలకలు పైకి రాలేదు, ఇవి అక్కడక్కడ వచ్చి ఇదిగోండి ఇలా మొక్కలు మనం కలిపిన కిచెన్ వేస్ట్లో ఇదిగోండి బచ్చల కూర ఇత్తనం ఉన్నట్టుంది వచ్చింది. ఇదిగోండి దీనికి పసుపు కదా, అక్కడక్కడ మొలకలు వచ్చినాయి చూసారు కదా. ఇదిగోండి ఇవి దోసకాయ గింజలు అనుకుంటాను, మట్టిలో ఉన్నవే, అవి కూడా వచ్చేసినాయి ఈజీగా. చూసారు కదా, మీకు ఈ విధంగా పెట్టుకుంటేనే ఇలా 2 స్టెప్పులు కవర్ వేసి పెట్టుకుంటే మట్టి అన్నది మనకి ఈజీగా అది కూడా ఊరికనే దొరుకుతుంది. కొంతమందికి దొరకదు. ఏంటంటే ఒక ఎక్కడన్నా ఉన్నప్పుడు ఒక బస్తా మట్టి తెచ్చుకుని ఎండిది కిచెన్ వేస్ట్ కలిపి ఆరబెట్టుకుంటేనే ఒక బస్తాకి ఇంకో బస్తా కిచెన్ వేస్ట్ కలుపుకుంటే ఒక 4-5 అలాగా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి కూడా అంతే. ఇదిగోండి రెడ్ తోటకూర ఇవి, ఇదిగోండి ఇది గ్రీన్ తోటకూర. చూసారు కదా ఎలా వచ్చినాయి. మా అన్న ఖాళీగా ఉండడం ఎందుకు, ఈ తోటకూర బదులు ఈ తోటకూర వస్తుంది. ఇవి మిర్చి మొక్కలన్నీ పాతి అయిపోయినాయి తీసాను, ఇవి కొత్తవి నేను, ఇవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మిర్చి మొక్కలు ఎలా ఇందులో 2 పెట్టాను. ఈ 2 మొక్కలకి ఈ బలం సరిపోద్ది. ఇదిగోండి చూసారా ఆ బ్యాగ్, అది కూడా పనికిరాందే కవర్ అండి. నేను ఏదన్నా ఆర్డర్ పెట్టుకుంటే కవర్ బలంగా ఉంది కదా అని ఇది కూడా యూజ్ చేసాను. చూసారు కదా ఇప్పుడైతే మిర్చి మొక్క ఎంత బలంగా పెరిగిందో, ఎంత ఫుల్గా పూత అయితే వచ్చింది. ఇలా వస్తే చాలు కదండి, ఒక్క చెట్టు ఉందంటే బోళ్ళ కాయలు మిర్చి. చూసారా ఈ విధంగా. ఇదిగోండి మీరు చూసే ఉంటారు. ఇదిగోండి మా పాత వీడియోలు కూడా చూడండి. మా పాత వీడియోలు అన్నీ చాలా మట్టిగా బ్లాక్ కవర్లు అన్నీ బాగానే వచ్చాయి. కాకపోతే అంటే కొంచెం మనకు హార్వెస్ట్ వచ్చేటప్పటికి చాలా మట్టుకు డ్యామేజ్ అయిపోయి ఇంకా చాలా ఎక్కువగా ఎందుకు ఒకే చిన్న చిన్న బ్యాగులు ఒక 150 పెట్టుకునే బదులు పెద్దవి ఒక 5-6 బ్యాగులు పెట్టుకుని అంత సుఖం లేదనిపించింది. అందు గురించి అండి ఇవన్నీ తీసేదను, ఎందుకంటే పోతూ ఉన్నాయండి. ఇదిగోండి పాత మొక్కలైనా పోతూ ఉన్నాయి, అన్నీ పోతున్నాయండి. వంకాయ మొక్కలు ఇవన్నీ ఇదిగోండి దొండకాయ చూసారా, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి ఫుల్గా. దొండకాయలు, దొండ తీగి దొండకాయలు చూడండి, మీకు కాయలు కనిపిస్తున్నాయా? అడ్డుగా ఉందని దగ్గరికి వెళ్ళలేదు. కాయలు ఉన్నాయని కొయ్యాలి. దొండకాయ చూసారా ఎంత బాగా పాకుతుందో. ఇది కూడా మట్టిలో బలమండి. ఇదిగోండి కాయలు, దొండకాయలు, దొండ తీగలు, ఇవన్నీ వంకాయ మొక్కలండి. పూతతో ఉన్నాయండి, అందు గురించే తీయలేదన్నమాట. లేకపోతే తీసేదను, తీసేసి కొత్త మొక్కలు వేసుకుందును. ఎందుకు ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పి ఉంచేసాను. అందు గురించి ఇప్పుడు ఎలాగో చినుకులు పడతాయి, మనకు వర్షాలు పడతాయి కాబట్టి కాయలు అయితే వస్తాయన్నమాట అండి ఇవి. ఇదిగోండి అదొక పాదుని, ఇది మొక్కలు అలా వచ్చింది, ఏం పోదో అలా ఎక్కిస్తున్నాను. లైట్గా అక్కడక్కడ పిందులు ఉన్నాయండి, మీకు జూమ్ చేసి చూపిద్దామంటే ఇదిగోండి అక్కడక్కడ పిందులు ఉన్నాయి. మరి ఏం పిందులో ఇవి రావాలి చేయాలండి. చూసారు కదా, బ్యాగులు ఈ విధంగా పెట్టుకుంటే మనకు ఖర్చే ఉండదండి. ఇంకోండి స్వీట్ కార్న్, ఇది కూడా నేను బ్లాక్ టాప్లో పెట్టి ఫస్ట్ వచ్చిన మొలక ఉంచేసానండి. అది గింజలు పెడితే ఈజీగా మళ్ళీ వెంటనే 4 రోజులకి మొక్కలు అయితే చాలా వచ్చినాయండి. మొన్న వర్షానికి పోయినాయండి. అందు గురించి ఉన్న మొక్కలు మట్టుకు ఇదిగోండి స్వీట్ కార్న్ చూసారు కదా, ఇది మిర్చి మొక్క. ఈ విధంగా అన్నీ మీకు రోల్ అంతా మార్చేసాను. ఏమి కూడా కింద లేకుండా మన ఇంట్లో ఉన్న మట్టికి ఈజీగా ఇలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి అది కూడా మీకు ఇంకోటి కూడా చెప్తానండి. ఇది ఏంటంటే స్లాబ్ కూడా బరువు అవ్వకుండా పిల్లర్స్ ఉన్న సైడే మనం ఒక లైన్, మీది చిన్నదైతే ఈజీగా చిన్న చిన్నవి అయితే పర్వాలేదు, బాగా పెద్దగా ఇలా మాకులాగా ఇలా పొడవుగా ఉండి ఉంటే అలా 2 రోలు కింద పెట్టుకున్నారంటేనే అది పిల్లర్స్ మీద పడదండి బరువు, డైరెక్ట్ స్లాబ్ మీద పడదు. అందు గురించి దాని గురించి కూడా మనం ఏమీ భయపడవలసిన అవసరం లేదండి. చూసారు కదా ఎంత ఈజీగా మనం ఇలాగ 2 రోజులు పెట్టుకుని మనకు కావాల్సినవి అండి. ఎక్కువగా ఎందుకు మేడంతా నిండిపోవాలి, గార్డెన్ ఫుల్గా ఉండాలనేసి అవసరమైన అవసరం లేని మొక్కలు పెట్టుకుని మనం వాటరింగ్ ఇచ్చుకుని మళ్ళీ ఆ మొక్కలు చూసుకుని కంటే ఇబ్బంది పడి కంట మనం ఏది యూజ్ చేసుకుంటామో కూరగాయలు అవే పెట్టుకుంటే సరిపోద్దండి. నేనైతే ఇప్పుడు ఇదిగోండి విత్తనాలు అయితే తేవాలండి. వర్షం వస్తుంది, వర్షాలు వస్తాయి కదండి ఇప్పుడు ఎలాగో, అందాక ఖాళీగా ఉండడం అని చెప్పి ఇవి మీకు చూపించడం గురించి ఈ బ్యాగులో కూడా ఇలా పెట్టుకోవచ్చని విత్తనాలు అయితే పెట్టాను. ఒకసారి మీరు చూసారు కదా, ఆ బ్యాగులో కూడా బ్లాక్ టాప్లో వచ్చినంత బలంగా ఈజీగా ఎంత ఈజీగా వచ్చేసినాయో 4 రోజులకే. అదేవిధంగా ఇవి ఈ పక్కంతా ఇలా పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు పెట్టానండి. జామ మొక్క ఇది కూడా ఇదిగోండి పూత వస్తుందండి, అన్నీని పూత వస్తుంది కాయ, ఇదిగోండి పూత చూసారు కదా.
ఇవన్నీనండి మలబరి అంజీరాలు అయితే చెప్పలేనన్ని కోసానండి ఈసారి. దీనికి బలం సరిపోయాక ఇప్పుడు వస్తాయండి. ఇగోండి ఇక్కడక్కడ ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇవి లోపలికి అవి మళ్ళీ తయారవుతాయండి. ఇవన్నీ బత్తాయి. ఇగోండి ఇక్కడ రెండు స్వీట్ కార్న్ ఉన్నాయి. ఇదిగోండి చూసారు కదా స్వీట్ కార్న్. ఇవి బాగా హైట్గా ఉండి వర్షానికి ఇరిగిపోయినాయి. చాలా మటు 5-6 బకెట్లు పెడితే మొత్తం అన్నీ పోయి 3 బకెట్లు మిగిలినాయండి. ఇంక ఇక్కడ 2 స్వీట్ కార్న్. ఇది కరివేపాకు మొక్క అండి. చూసారు కదా, ఇదిగో బెండ మొక్క అండి, ఎర్రి. ఇంత హైట్ అయ్యి బెండకాయలు అయిపోయినాయి, కాసినాయి ఎర్ర బెండకాయలు. మళ్ళీ కింద ఇలా స్టెమ్ ఇలా చూసారు కదా, ఇదిగోండి కింద ఇలా స్టెమ్ ఉండడు, పై స్టెమ్ అయిపోవడంతో ఇది కట్ చేసుకుంటే ఇలా కింద స్టెమ్కి మళ్ళీ ఇలా గుత్తులు గుత్తులుగా ఇలా రెండేసి రెండేసి వచ్చి బాగా వస్తాయి అన్నమాట. ఇది కూడా అంతే అండి స్టెమ్ కటింగ్. చూసారు కదా ఈ విధంగా. ఇది మొలవ చెట్టు మట్ట అండి. ఏదైనా మనం ఎక్కువగా పెట్టుకుని ఇబ్బంది పడే కన్నా ఇదే బెటర్ అండి, ఈజీగా అవుతుంది మనకు. చూసారా ఎంత బాగా వచ్చినాయో బుషీగా, చూడండి చూడముచ్చటగా ఉన్నాయి కదండి, బాగున్నాయి కదండి. ఇదిగోండి రెడ్ తోటకూర. ఇదంతే మిర్చి మొక్క పెట్టాను. ఈ విత్తనాలు నేను వేయలేదు. ఇవి కూడా చూసారా ఎంత హెల్తీగా ఎంత తాజాగా ఫ్రెష్గా ఉన్నాయో, ఎక్కడ కూడా పురుగు పట్టినట్టు కానీ ఏమీ కూడా లేదు. మీరు ఇంకోటి గమనించారో లేదో, పురుగు కట్ట చీమలు ఎందుకు పడతాయి అంటే పచ్చిది కిచెన్ వేస్ట్ వేసేయడం వల్ల దానికి చీమలు పురుగులు పట్టి చీమలు పట్టేసి మొత్తం ముందు పచ్చిది కిచెన్ వేస్ట్ వేయడం వల్ల పురుగు పట్టి ఆ పురుగును తినడానికి చీమలు అయితే వచ్చి మొత్తం అన్నీ మొక్కలన్నీ డ్యామేజ్ అయిపోయాయండి. ఏంటి ఇలా అని అనుకున్నానండి. కిచెన్ వేస్ట్ వేయడం ఆపేసిన తర్వాత పచ్చిది ఈ విధంగా కొంచెం బాగానే ఉన్నాయండి. అది కిచెన్ వేస్ట్ ఎండబెట్టి మట్టి ఎండబెట్టినప్పుడు దాంతోపాటు కలిపితే కొంచెం బాగానే ఉన్నాయండి. కింద లేయర్ అంతా మట్టి వేసి పైన లేయర్ అంతా కిచెన్ వేస్ట్ ఎండిది వేసి మళ్ళీ మట్టి వేసి పైన మొక్క పెడితే అది ఏమీ డ్యామేజ్ అవ్వదండి. అది ఎండిపోయి ఉంటుంది కాబట్టి మనం కొంచెం అది కుళ్ళేటప్పటికి మన మొక్క అన్నది బలం అన్నది అందుకుంటుందండి. చూసారు కదండి, ఇదేండి బ్యాగుల్లో కూడా ఈ విధంగా పెంచవచ్చు. చూసారు కదా, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.